ఈరోజు షాడో టీవీతో ఒక గెస్ట్ ఉన్నారు. ఆయన ఆర్టిస్టు గురుతో మనం మాట్లాడదాం. ఆర్టిస్ట్ గారు నమస్తే.
నమస్తే సార్.
అయితే మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారు ఆర్టు? ఏంటి మీ కుటుంబ నేపథ్యం ఏంటి? ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
పుట్టి పెరిగిందేమో నేను కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలము కొండంపల్లి గ్రామం సార్, చిన్న పల్లెటూరు. నాకు 5th class నుంచి ఈ ఆర్ట్ మీద అంటే బాగా ఇంట్రెస్ట్. ఎందుకంటే నేను చిన్నప్పుడు ప్యాడ్ల మీద స్కెచ్లు అందుకేసేవాడిని సార్. అది చాలా ఇష్టం. వాళ్ళు స్టూడెంట్ ఏంటంటే చాలా ఆ స్కెచ్ వాళ్ళ పేర్లు రాసే కొద్దీ వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ అయ్యేవాళ్ళు. నాకు వాళ్ళు ఆనందం పొందేదాన్ని బట్టి నాకు ఇంకా దాని మీద ఎక్కువ అవగాహన బాగా కలిగింది. అలా 5th class నుంచి నాది స్టార్ట్ అయింది సార్. 1982 నుంచి నాది అలా స్టార్ట్ అయింది. తర్వాత నాది అంతా ఒక 6th నుంచి 8 వరకు హాస్టల్లోనే చదివాను సార్.
అచ్చా.
గవర్నమెంట్ హాస్టల్లోనే చదివాను. ఎందుకంటే ప్యూర్ ఫ్యామిలీ మాది చిన్నప్పటి నుంచి, అందుకు కాబట్టి నేను హాస్టల్ చదివి ఆ హాస్టల్లో కూడా చాలా ఇలాంటివి చాలా నేర్చుకున్నాను. తర్వాత మళ్ళీ హై స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు మళ్ళీ మా ఊరికి వచ్చేసాను. వచ్చిన తర్వాత నాది స్టడీ అంతా ఆలమూరు అని, ఆళ్లగడ్డ దగ్గర ఆలమూరు అని ఒకటి ఉంది. అక్కడ స్టడీ అయిపోయినాక 1995లో 10th అయిపోయింది సార్. 96లో వచ్చేసి ఇంటర్ డిస్కంటిన్యూ చేసి తర్వాత హైదరాబాద్కు రావడం జరిగింది. తర్వాత హైదరాబాద్లో మా గురువు గారు నాగేంద్రం అని కరుణ ఆర్ట్స్, ఆయన దగ్గర జాయిన్ అవ్వడం జరిగింది. రావడం ఎలా అంటే ఒక 400 రూపీస్తో మా ఊరు నుంచి బయలుదేరాను. తర్వాత ఆ 400 రూపీస్ 150 ఛార్జ్ సార్, మళ్ళీ రిటర్న్ 150, 300. ఒకవేళ 100 రూపీస్ ఏమన్నా తినడానికని ఉంచుకున్నాను. ఒకవేళ ఆయన దొరకకపోతే అడ్రస్ కనీసం నా చూసి బాగా మధ్యాహ్నం వరకు ఎతికి ఎతికి కూకట్పల్లి హౌస్ అంతా తిరిగాను. తర్వాత ఆయన అడ్రస్ దొరికింది. దొరికిన వెంటనే ఆయనతో కలిస్తే మాట్లాడితే సరే జాయిన్ కావండి అని చెప్పాడు. అప్పటి నుంచి మా అమ్మ నాన్నలకు తెలియడం చేయలేదు. ఒక 2 వీక్స్ తర్వాత వాళ్ళకి చెప్పాల్సి వచ్చింది. అప్పుడు వాళ్ళు సంతోషపడినారు. ఒక 2 మంత్స్ తర్వాత ఊరికి వెళ్ళడం జరిగింది. అలా జర్నీ నాకు స్టార్ట్ అయింది సార్.
ఇదంతా ఏ సంవత్సరం?
ఇది అంతా 96 నుంచి 97 ఆ 1 ఇయర్ సార్.
ఓకే.
అలా జరగడంలో పెయింటింగ్ అంటే ఇంట్రెస్ట్తో నేను బొమ్మలు వేస్తారా అని అనుకున్నాను సార్. బొమ్మలు వేసుకుంటే ఓన్లీ నీకు రూపాయి కూడా రాదురా, లెటరింగ్ నేర్చుకొని అప్పుడు స్టార్ట్ అయింది సార్ జర్నీ. అప్పుడు ఏబిసిడీల నుంచి మా గురువుగారు నాగేంద్ర గారు దగ్గరుండి నేర్పించారు. తర్వాత నేనేమనుకున్నాను, ఊహించుకున్నాను సార్, బొమ్మలు వేస్తే చిరంజీవి అలా వేయచ్చు ఇలా వేయచ్చు అని చాలా ఊహించుకున్నాను. కానీ అక్కడికి వచ్చినాక ఆయన ఓన్లీ లెటరింగు ఎలా రాయాలి, సర్లే ఆయన వానప్పుడే ఫాలో అయిపోయాను. తర్వాత ఏమైందంటే నాకేమో చిన్నప్పటి నుంచి ఈ బొమ్మలు గీయడం అనేది బాగా ఒక మైండ్లో పాతుకుపోయింది సార్. చిరంజీవి బాలకృష్ణ బొమ్మలని వేసేవాళ్ళు వాళ్ళు. కానీ నేను అలా చూసుకుంటూ కాలేజీ వదులుతున్న ఆడనే ఉండేవాడిని, బస్సు కోసం వెయిట్ చేసుకుంటూ. నాకేమో అదే పాతుకుపోయింది. తర్వాత ఏమైందంటే ఇంకా నేను మైండ్లో అదే ఉంది కదా. తర్వాత 2000లో నేను మా సార్ గారి నుంచి అంటే బయటికి రావడం జరిగింది. అక్కడి నుంచి దాదాపు ఒక 5 సంవత్సరాల వరకు పెయింటింగ్ స్టార్ట్ చేయడం. తర్వాత 2010 నుంచి ఒక చిన్న కంప్యూటర్ కొనుక్కొని దాని ద్వారా మెల్లగా సాధన చేయడం జరిగింది సార్. అంటే స్టిక్కరింగ్లో ఇలా రకాలుగా చేసి తర్వాత మళ్ళీ స్కెచ్ ఎలా వేయాలి అంటే ఫాస్ట్గా, ఇప్పుడు కస్టమర్ వచ్చిన వెనకబడి 5 మినిట్స్లో అయిపోవాలి స్టిక్కరింగ్ కానీ ఏదైనా వర్క్, అలా స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఏదైనా వెరైటీ ఏదైనా సినిమా విడుదలైందనుకో ఆ బొమ్మను, ఇప్పుడు ఏంటంటే ఓల్డ్ ఫొటోస్ ఉన్నాయనుకో వేయించుకోరు సార్. అప్పుడు ఏం చేస్తాం మేము, ఇప్పుడు వచ్చిన సినిమా ఏది ఉందో ఆ ఫోటోనే కావాలంటారు కస్టమర్. అందుకు కాబట్టి అప్పుడు దాని మీద బాగా ఫోకస్ పెట్టి దాదాపు కంటిన్యూగా 3 అవర్స్ కూర్చునేవాడిని సార్ సిస్టమ్ మీద. అలా వేస్తూ వేస్తూ టెక్నిక్తో ఈ స్కెచ్ నేయడం ఎలా అనేది నేర్చుకున్నాను సార్. దాని ద్వారా ఒక 2 రూపాయలు వస్తున్నాయి. ఫ్యామిలీని కొద్దిగా మిడిల్ క్లాస్గా అలా జీవనం సాగిస్తున్నాను సార్. దీని ద్వారా ఎవరైనా ఎఫ్బీలో ఇప్పుడే స్టార్ట్ అయింది నాకు ఒక 2 ఇయర్స్ నుంచి. ఎఫ్బీలో ఏంటంటే సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు ఎవరైనా నాకు దాన్ని చూస్తున్నప్పుడు అనిపించింది అనుకో, వెంటనే వాళ్ళు నాకు పరిచయం లేకున్నా సరే వాళ్ళ ఫోటోని తీసుకొని ఒక డ్రాయింగ్ రూపంలో ఏదో ఒక రూపంలో వాళ్ళకి విషయం చెప్పేస్తాను సార్. ఫస్ట్ పాయింట్ నాకు వాళ్ళు పరిచయం కావాల్సిన అవసరం నాకు లేదు, నాకు ఫ్రెండ్ కావాల్సిన అవసరం లేదు. ఫస్ట్ సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు ఎవరున్నారో దాంట్లో చేస్తాను. అలానే ఒక హిమజ మేడం అని హైదరాబాద్లో మా ఫ్రెండ్ ద్వారా కలిసింది. ఆ మేడం ద్వారా కలిస్తే ఎఫ్బీలో మేడం ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడితే ఓకే చేశారు. ఆ మేడం ద్వారా ఒకరోజు అనుకోకుండా ఇలా కూర్చుంటే రోజుకు 2-3 బొమ్మలు గీయంది నేను అసలు ఇంటికి వెళ్ళాను సార్. పని ఎంత బిజీగా ఉన్నా ఈవినింగ్ టైంలో 9 o'clock వరకు 3 ఫొటోస్ గీయాలి. గీస్తేనే నాకు మనశ్శాంతి. అది డబ్బుల రూపంలో రాకున్నా పర్వాలేదు, ఏదో ఒక రూపంలో నాకు కంపల్సరీ గీస్తేనే హాయిగా అనిపిస్తుంది ఆ రోజు. అలా హిమజ మేడంను అనుకోకుండా గీశారు. మేడం చాలా హ్యాపీ అయ్యి ఫోన్ కాల్ చేసింది.
ఇప్పటి వరకు ఎవరెవరిది ప్రముఖులది, రాజకీయ ప్రముఖులు కానీ లేదంటే సినిమా ప్రముఖులు ఎవరెవరిది గీశారు? ఎవరైనా ఈ రకంగా కాంప్లిమెంట్ చేశారా, మాది బాగుంది అని ఎవరైనా ప్రముఖులు ఎవరైనా అన్నారా?
అబ్బో చాలా చాలా మంది సార్. ఒక్కరిగా ఫస్ట్ నేనేంటంటే ఎక్కువ ఫోకస్ అంతా సినిమా వాళ్ళ మీద పెట్టేవాళ్ళను.
అట్లా ఫ్యాన్స్ వలన ఇట్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ తీసుకున్న తర్వాత సీనియర్ ఎన్టీఆర్ వాళ్ళు ఏంటంటే ప్రత్యేకంగా అసలు పాపం ఒక రోజంతా వెయిట్ చేసేవాళ్ళు సార్. ఒక ఫోటో కావాలంటే వెరైటీది సాధ్యమైనంత వరకు మామూలుగా కూకట్పల్లిలో ఎక్కడ తిరిగినా కానీ నీకు ఆ ఫోటో గీయాలనేది ఎవరికి తెలియనిది, ఎందుకు చేస్తాంలే వాళ్ళు ఇచ్చేదేమో 50 రూపీసే సార్ వాళ్ళు, కానీ వర్క్ అయితే దాదాపు హాఫ్ అన్ అవర్ పడుతుంది సార్ అది. ఎందుకంటే ఫస్ట్ సిస్టంలో డ్రా తీసుకోవాలి ఫస్ట్ మనం అనుకున్నట్టు. ఆ డ్రా తీసుకొని మళ్ళీ స్టిక్కరింగ్లో మొత్తం కటింగ్ చేయాలి. కటింగ్ చేసి దాన్ని ప్రతి లేయర్ తీసేయాలి. అంత ఈజీగా ఓపికతో ఎవరు చేయరు. అందుకని పాపం ఒక్కొక్కరైతే ఒక రోజు 2-3 డేస్ కూడా వెయిట్ చేస్తారు. ఒక జగన్ సార్ కానీ లేకుంటే వైఎస్ఆర్ కానీ ఆయన ఉన్నప్పుడు, తర్వాత కేసీఆర్ ఫామ్లోకి వచ్చినాక సీఎం అయినాక ఆయన చాలా రకాలు అసలు. ఇప్పుడు తర్వాత కేటీఆర్ది ఏంటంటే దాదాపు మన తూప్రా నుంచి వస్తాడు సార్. చాలా దాదాపు 30 కిలోమీటర్లు ఉంటుంది సార్ ఇంచుమించు. ఆయన అక్కడి నుంచి కాల్ చేసి వచ్చేవాడు. ఎందుకంటే కేటీఆర్ పేస్ను చాలా వరకు వేయాలనే ఆలోచన రాదు. ఒకవేళ వచ్చిందనుకో బైక్ మీద దాన్ని సెటప్ చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే మనకు అవుట్పుట్ కేటీఆర్ లాగా కనపడాలి. అది కనపడాలంటే బ్లాక్ మీద ఏది కనపడుతుందని ముందు అవుట్లైన్. ఇప్పుడు మనం వైట్ మీద అయితే ఈజీగా వేయగలం, బ్లాక్ వచ్చేస్తుంది. దాన్ని రివర్స్ చేయాలి. రివర్స్ చేయాలంటేనే పెద్ద థాట్ సార్. బ్లాక్ మీద మనకు ఫోటో కావాలంటే వైట్ రావాలి. వైట్ అంటే నెగిటివ్ లాగా కనపడుతుంది, మనం అదే బొమ్మ నాడ వేసినాం అనుకో. అందుకని దాని మీద మళ్ళీ కొద్దిగా కస్తి చేయాలి. దానివల్ల అందరికీ ఎవరికి రాదు. దానివల్ల చాలా కొద్దిగా పేరు వచ్చింది సార్ కేటీఆర్ వలన. చాలా బుల్లెట్లకు రకరకాలుగా మోడల్స్ చేసేవాడిని.
అంటే కేటీఆర్ ఒక్కటే ఎందుకు అంత కష్టం ఉంటుంది, మిగతా వాళ్ళ అంత ఈజీగా ఉంటుందా కేసీఆర్ లాంటి?
ఎందుకుంటుందంటే ఆయన పేస్ ఏందో సార్ మరి నిజంగా నాకు కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు. దాన్ని వేసేటప్పుడు బాగా కరెక్ట్గా ఉంటుంది సార్ వైట్ మీద, కానీ దాన్ని బైక్ మీద మనం అంటించడం ఏంటంటే బ్లాక్ ఉంటుంది. ఆ బ్లాక్ మీద ఉన్నప్పుడు మనం ఏంటంటే రివర్స్లో అవుట్పుట్ తీసుకోవాలి బొమ్మను. అవుట్పుట్ నీకు పాజిటివ్గా కనపడుతుంది, లేదంటే నెగిటివ్నే కనపడుతుంది, నెగిటివ్ ఫీలింగ్ లాగా ఉంటుంది, అంటే కేటీఆర్ లాగా కనపడదు. అలా దాన్ని కొన్ని అయితే ఈజీగా వస్తాయి సార్. ఇప్పుడు ఏంటంటే నెట్లో పెడతారు కదా, అవి ఏంటంటే బ్లాక్ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉందనుకో, లైట్ ఫోటో ఉందనుకో, మనం డ్రా చేసేటప్పుడు ఏంటంటే ఈజీగా వచ్చేస్తుంది. అదే వైట్ మీద బొమ్మ ఉందనుకో రాదు రివర్స్. అది కష్టం సార్ అది కేటీఆర్ది. కానీ ఇంకా కేసీఆర్ది అయితే చాలా ఈజీగా సీఎం అయినప్పుడు అసలు చాలా అసలు వందల రకాలు వేసేవాడిని. రోజు అదే పని సార్, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండేది ఫస్ట్లో సీఎం అయినప్పుడు ఆయన కొత్తలో. ఆయన వల్ల దాదాపు బాగా నేర్చుకున్నాను సార్. అంటే ఫొటోస్ కస్టమర్లు ఏంటంటే రకరకాలుగా వస్తారు సార్ వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అందరికీ నెట్ ఇంటర్నెట్ ఫ్రీ ఉంది.
అవును.
వాళ్ళు ఏంటంటే ఏది అంటే అది డౌన్లోడ్ చేసుకుని వచ్చేస్తారు, ఈ ఫోటో కావాలని. దాని ద్వారా వాట్సాప్ ద్వారా తీసుకొని అంత కష్టం ఉంటుంది కాబట్టి మన కోసం ఏంటంటే 2 డేస్ అయినా ఆగి మన దగ్గరికి వస్తారు కంపల్సరీ. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ నన్ను చేయరు సార్ వాళ్ళు, అంత ఇంట్రెస్ట్ రాదు కాబట్టి కంపల్సరీ ఇప్పటికి కూడా షాపులు ఉన్నావా ఏదైనా మనం ఏంటంటే నాకు ఇదే పని కాదు. First point boards work, LED boards work out side ఉంటుంది అది వర్క్.
మ్మ్.
ఇదేంటంటే వీళ్ళ కోసం నేను కంపల్సరీ ఏదో ఒక టైం చెప్పి వాళ్ళకి పని చేసి పంపిస్తాను కంపల్సరీ.
చంద్రబాబు గిట్ల గీసావా?
చాలా సార్ వాళ్ళ ఫస్ట్లోనే అసలు ఇప్పుడు బాలకృష్ణ ఫ్యాన్స్ అని ఒకటి ఉంది సార్. ఆయన అసలు ఆయన అయితే వందల మందిని పంపించాను సార్.
మ్మ్.
వాళ్ళది ఒక ఎఫ్బి ఉంది, దాదాపు మొత్తం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళు.
మ్మ్.
ఒక సాటర్డే సండే వాళ్ళు ఉంటారు. సాటర్డే సండే ఇదే వర్క్ ఉంటుంది నాకు. ఆ రోజు ఏం పెట్టుకోను.
అంటే ఇంకా మీరు ఇంకా ఏ రకమైన జాబ్స్, అంటే ఏ రకమైన పనులు చేస్తుంటారు రోజు?
ఏ రకం అంటే మనం ఇప్పుడు వేస్ట్ మెటీరియల్తో, వేస్ట్ అంటే ఇప్పుడు మనం బయట దొరికిన దానిలోనే ఒక నేమ్ ప్లేట్ అందంగా తయారు చేయడం సార్. ప్లాస్టిక్ షీట్ ఏడైనా స్తంభాలకు దొరుకుతుంది సార్. ఇది ఈ షీటు,
అవును. మ్మ్.
ఈ షీట్ దొరుకుతుంది. దీన్ని ఏం చేస్తామంటే ఇప్పుడు ఇట్లా వుడ్డులాగా ఒక డ్రా గీసుకుంటాము.
ఓకే.
దీన్ని ఏం చేస్తామంటే ఒక కట్టర్తో మొత్తం కట్ చేసేస్తాం సార్ దీన్ని, ఈ అవుట్పుట్.
ఆ. మ్మ్.
ఈ కట్ చేసిన వెంటనే దీన్ని ఏం చేస్తామంటే ఈ ముక్కను తీసుకొచ్చి దీని మీద ఇట్లా జాయింట్ చేస్తాం సార్.
మ్మ్.
జాయింట్ చేసి ఈ షేప్ ఏది ఉందో దీన్ని అమ్మడి మనం కట్ చేసేస్తాం ఒక కట్టర్తో.
దీన్ని కట్ చేస్తారు. ఓకే.
అప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ కట్టర్ కట్ చేసినాక ఇది ఆల్రెడీ మనం ఒక పేరు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం సార్.
మ్మ్.
అది ఏం పేరు అనేది ఇప్పుడు చూపిస్తాను. జస్ట్ మీ ఛానల్ పేరే తీసుకొచ్చాను సార్, నాకు ఏం తోచలేదు.
ఓ సూపర్.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు అనుకొని తీసుకుని వచ్చాను సార్, మళ్ళీ ఏం పేరు అనేది లేకుండా. ఇది మామూలుగా నీకు 10 రూపాయలు పెడితే ఈ స్టిక్కర్ వస్తుంది సార్, 10 రూపీస్ పెడితే.
మ్మ్. మ్మ్.
ఇది ఒక 5 రూపీస్ పెడితే మనకు కట్ చేసి ఇస్తారు. ఒక 50 రూపీస్లో నేమ్ ప్లేట్ అయిపోతుంది సార్.
అచ్చా.
ఇది మామూలుగా నీకు ఏదైనా గిఫ్ట్ షోరూంలో కొనాలంటే మినిమం 500 సార్ ఇది.
మ్మ్.
ఎందుకంటే నేను ఈ ఎగ్జిబిషన్కు ఢిల్లీ, ముంబై వెళ్ళేవాను సార్. అక్కడ ఇలాంటివి ఉంటాయి సార్. బ్యాక్ తిప్పి చూస్తే ఇదే మెటీరియల్ ఉన్నాయి.
ఓకే,
500 చెప్పాడు సార్ అది. దీన్ని ఏంటంటే మీరు ఒకవేళ టైం ఇస్తే దీన్ని కట్ చేసేస్తాను.
చేయండి.
దీంట్లో మనం మన నేమ్స్ కానీ లేకుంటే ఇప్పుడు ఏదైనా నివాస్ పేరు కానీ దీన్ని ఇంకా జస్ట్ మనకు టైం లేక కాబట్టి చిన్నది చేసుకున్నాం. దీంట్లో దాదాపు ఎన్ని ఫీట్లైనా చేయొచ్చు, పెద్దది కూడా డైరెక్ట్ వుడ్తో కూడా చేసుకోవచ్చు.
పెద్దది కూడా. ఓకే, ఇది గురు ఆర్టిస్టు చేసిన ఒక ప్రయోగం. కొద్దిసేపట్లోనే మనకు ఈ shadow tv అనే ఒక నేమ్ ప్లేట్ని తయారు చేసి ఇచ్చారు. అయితే మొత్తం మీద ఇది తయారు చేసినందుకు, మా స్టూడియోకి వచ్చినందుకు గురు ఆర్టిస్ట్కు ధన్యవాదాలు. ఇప్పుడు గురుశేఖర్ ఆయన ఎలా పెయింటింగ్ అనేది ఎలా చేస్తారు అంటే, ఇంతకుముందు చేయితో ఆర్ట్స్ చేసేది, ఇప్పుడు మోడర్నైజేషన్ టెక్నాలజీ ప్రవేశం తర్వాత కంప్యూటర్ ద్వారానే ఈ ఆర్ట్స్ అనేది జరుగుతూ ఉన్నాయి. ఆయన ఎట్లా వేస్తాడో మనం ఒకసారి చూద్దాం.
జర్నలిస్ట్ శ్రీకాంత్ గారిది ఫోటో చేయడం ఎట్లానో ఇప్పుడు చూద్దాం. ఫైనల్గా మనకి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కువ ఆర్టిస్టులకు అండ్ స్టిక్కరింగ్ చేసే వాళ్ళకు ఎక్కువ ఉపయోగపడుతుంది ఇది. Plus black and white sketch ఉపయోగించుకునే వాళ్ళకు బాగా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు 10 మినిట్స్లో దీన్ని ఫోటోను స్కెచ్ లాగా మార్చుకోవచ్చు. ఒకప్పుడు ఏంటంటే పెన్సిల్ చేసేది అయితే గంటలు 2 గంటలు పడుతుంది టైము. ఇది 5 మినిట్స్లో మనం వర్క్ చేసి ఇచ్చేయచ్చు వేరే వాళ్ళకి ఎవరికైనా. ఇది ఫ్రెండ్స్ సార్ది కూడా చిన్న గిఫ్ట్ లాగా తీసాను ఫోటో ఫ్రేమ్తో.
సో మొత్తంగా ఇది నా ఆర్ట్ వేశారు. Thank you గురుగారు, ఇది నాకు ఇచ్చినందుకు అవార్డు, సంతోషం.
Thank you sir, మీరు ఈ అవకాశం.
ఇది గురు శేఖర్ ఆర్టిస్టు 1996లో 400 రూపాయలు జేబులో పెట్టుకొని ఆళ్లగడ్డ, కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నుంచి హైదరాబాద్కు వచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పటివరకు ఆయన ఆర్టిస్టు పరంపర కొనసాగుతూ ఉంది. మరింత ముందుకు పోవాలని, మరింత మందికి ఆర్ట్లు వేయాలని మనం shadow tv తరఫున కోరుకుందాం. ధన్యవాదాలు.